శ్రీకాకుళం పలాస వృద్ధురాలు ఇంట్లో దొంగతనం పలాస బత్తుల వీధిలో వృద్ధురాలు మల్లా ప్రేమ్ కుమారి ఇంట్లో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు నిందితుడిని అరెస్ట్ చేసి నిందితుల దగ్గర నుంచి రెండు పాయింట్ యాభై లక్షల పావుతులం కాశీబుగ్గ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు కాశీబుగ్గ డిఎస్పి షేక్ బాయి మహమ్మద్ మీడియాతో వెల్లడించారు ఒక ఇన్సిడెంట్ జరిగింది దాని మీద రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ లో కంప్లైంట్ పేరు కుమార్ ఇయర్స్ ఉంటాయి ఇవి భక్తుల వీరి ఇక్కడ సింగిల్ మెన్ ఇక్కడ పెన్షన్ అమౌంట్ వస్తుంది దాంతో పాటు ఇక్కడ క్యాష్యూల్ ఫ్యాక్టరీస్ లేబర్ వర్క్ చేస్తుంది సో ఇవి దగ్గర అరౌండ్ టూ పాయింట్ ఫైవ్ లాక్స్ అండ్ కొంచెం గోల్డ్ కూడా ఇక్కడ దగ్గర ఉంది సో ఈ విషయము ఈ గోల్డ్ ఫ్యాషన్ ఉన్న విషయం మీరు ఇంటి పక్కనే ఉంటున్న ఒక ఇద్దరు జీవనైర్స్ అండ్ ఆల్సో గణేష్ అన్న ఒక వ్యక్తికి ముగ్గురికి కూడా నాలెడ్జ్ ఉంది సో దీంట్లో ఏంటంటే దీంట్లో ఒక జీవనైర్ లేడీ ఉంటుంది వాళ్ళ అక్క ఎంగేజ్మెంట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయింది సో దీంట్లో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పేసి ఇందులో ఉన్న ఒక జీవనైర్ ఈ సింగిల్ ఉమెన్ పిలవడం జరిగింది ఇంటికి పిలిచి అందులో ఈ జువనే ఈ జువినైల్ వాళ్ళ బ్రదర్ అలాగే గణేష్ ఈ గణేష్ ముగ్గురు కూడా వీళ్ళు కల్పి ఆరెంజ్ లో ఒక స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చేసేసి అందులో అక్కడికి ఇవ్వడం జరిగింది దాని ద్వారా అక్కడ స్ట్రోకల్ పోయి ఉండడం ఆ స్టేట్ లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న గోల్డ్ క్యాష్ ని తీసుకుని రావడం జరిగింది తీసుకొచ్చి ట్రైస్ చేయడం జరిగింది వీళ్ళని థ్యాంక్ యూ